తిరుపతి జిల్లా వాకాడు మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఎంపీడీఓ శ్రీనివాసులు నిర్వహించారు. ఎంపీడీఓ ఆధ్వర్యంలో కార్యాలయ సిబ్బంది దాదాపు రెండు వందల మొక్కల వరకు నాటారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా పచ్చతోరణం మనం వనం కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటడం జరిగిందన్నారు. మండల పరిధిలో దాదాపు నాలుగు వేల మొక్కల వరకు నాటేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. పాఠశాలలు ప్రారంభమైన తర్వాత మరో రెండు వేల మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు, మన గూడూరు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వనం మనం కార్యక్రమం కింద ఇక్కడ ఎంపీడీఓ ఆఫీసు ఆవరణలోను మరియు ఇక్కడ కాంపౌండ్లో ఉన్న ఎక్సైజ్ డిపార్ట్మెంటు మరియు వెలుగు ఆఫీసు మరియు సచివాలయ ఆఫీసు, రైతు భరోసా కేంద్రాల దగ్గర మొక్కలు నాటడం సుమారు రెండు వందల మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. అలాగే ఎస్డబ్ల్యూ షెడ్డు, వాకాడ ఎస్డబ్ల్యూ షెడ్డు దగ్గర మరియు ఐకేపీ వాళ్ళ ద్వారా ప్రతి ఇంటికి ఒక పదిహేను వందల మొక్కలు నాటడం జరుగుతుంది. అలాగే ప్రతి పంచాయతీలోనూ ప్రతి పంచాయతీకి పదిహేను మొక్కలు తక్కకుండా ఇరవై ఇరవై నుంచి పదిహేను మొక్కలు ప్రతి పంచాయతీలోనూ నాటించడం జరుగుతుంది. అలాగే ప్రతి పంచాయతీలో ఉన్న షెడ్ల దగ్గర కూడా నాటించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ విధంగా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అలాగే వీటిని నాటడమే కాదు, వీటి పర్య పర్యవేక్షణ తర్వాత తదుపరి దినాల్లో ఈ పెద్ద అయ్యే వరకు వాటిని పర్యవేక్షించి అన్ని మొక్కలు మనం వేసే అన్ని మొక్కలు ఈరోజు మనం వేసే మనం వేసే మొక్కలు ప్రతి మొక్క బతికేటట్టుగా పర్యావరణానికి సంరక్షించే విధంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మా సిబ్బందిని ఆదేశించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరు దోహదం చేసిన మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎన్ఆర్జీసీ ఫీల్డ్ అసిస్టెంట్లకి, కూలీలకు కూడా ఈ కార్యక్రమం ప్రోత్సహించారు. అలాగే మన మా పంచాయతీ ఆఫీస్ తరఫున డిప్యూటీ ఎంపీడీఓ గారు మరియు వాళ్ళ సిబ్బంది సిబ్బంది మరియు రెవెన్యూ వాళ్ళు సహకారంతో ఈ మొక్కలు అని పంపిణీ చేయడం కానీ నాటడం కానీ జరుగుతుంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం.
అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.